తెలుస్తుంది. ఒకప్పుడు వృషధ్వ ధనువు వంశంలో వృషధ్వజుడు అనేటటువంటి వాడు ఆరో వాడు. వీళ్ళంతా దానవులు అంటారు, ధనువు యొక్క కుమారులు. అతడు శివుణ్ణి మెప్పించి శివుణ్ణి మూడు మన్వంతరాలు తన ఇంట్లోనే పెట్టుకున్నాడు. దాంతో శివుణ్ణి తప్ప ఎవ్వరినీ పూజించకపోవడంతో అందరికీ కొద్దిగా కోపం వచ్చింది. ఎందుకంటే శివుడు పాపం బోలాశంకరుడండి, అసుతోషుడు, చెంచాడు నీళ్లు పోస్తే తృప్తి పడతాడు, ఒక్క మారేడాకేస్తే చాలు, అంతేగాని వైభవాలు అక్కర్లేదు. ఉబ్బులింగడు, ఇట్టి ఉబ్బిపోతాడు, ఒక్క మాట అంటే చాలు. అలా ఉండిపోతే అందరికీ చికాగ్గానే ఉంది, మిగిలిన దేవతలు ఎవరినీ తల తలవటం లేదే అని. ఎంతైనా ఎవరికైనా ఎప్పుడో ఒకప్పుడు చిన్న పొరపాటు చేసే అవకాశం ఉంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంత ముందుకు పెడితే, ఎంత పైకి పెడితే అంత జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడో ఈ వృషధ్వజుడు చిన్న పొరపాటు చేస్తే శివుడు అతన్ని శపించాడు, రాజ్యభ్రష్టుడు అవుతావు అని శపించాడు. ఆ మాటతో శివుడికి కోపం వచ్చింది, నా భక్తుణ్ణి శపిస్తారా అని. ఆయన శివుడికి కోపం వస్తే ఏమవుతుందో తెలుసు కదా. అందుకని సూర్యుడు విష్ణువు దగ్గరికి పరిగెత్తాడు. బ్రహ్మగారు వెనకాల వెళ్ళారు, వీళ్లతో పాటు వీళ్ళందరూ వెళ్ళారు, ఏదో జరుగుతోందని చెప్పి శివుడు వెళ్ళాడు. సూర్యుడి యొక్క తండ్రి కశ్యపుడు, ఆయన కూడా వెళ్ళాడు. ఇంతమంది వెళ్ళగానే వీళ్ళందరి మాట అటుంచి విష్ణువు మంచి సమర్థమైనటువంటి కార్యసాధకుడు, ఏం చెయ్యాలన్నా ఆయనకే. చక్కగా వీళ్ళందరి మాట అటుంచి శివుణ్ణబ్బో పొగిడాడు. నువ్వు మంగళకరుడివి, శివ శబ్దానికే మంగళకరుడు అని అర్థం, శుభకరుడివి, అందరికీ మేలు చేస్తావు, నువ్వు అసలు నువ్వు ఉంటేనే శుభం, శుభాలకి నిలయం నువ్వు అని పొగిడితే మరి తన అశుభం ఎట్లా చేస్తాడండి? నువ్వు ఆ మాట వినేస్తే ఆయన పొంగిపోయాడు. సర్లే నాకు అర్థమైంది, నువ్వెందుకు నన్ను పొగిడావో, ఇంతకే ఏం కావాలి అని అడిగాడు. చెప్పవయ్యా, పాపం అతన్ని ఏమనకు, రాజభ్రష్టుడయ్యాడు కదా, రాజ్యభ్రష్టుడైనటువంటి వాడికి రాజ్యం ఎట్లా వస్తుందో చెప్పేస్తే మేము వెళ్ళిపోతామన్నారు. ఇంకే అందరు సర్దుకున్నారు. విష్ణుమూర్తి చెప్పాడు, ఇప్పటికీ అంటే భూలోకంలో జరిగేటటువంటి సమయానికి స్వర్గలోకంలో పైలోకాల్లో జరిగే సమయానికి చాలా తేడా ఉంటుంది. క్షణంలో ఇక్కడ ఏమైపోయింది, వృషధ్వజుడి కొడుకు వృషధ్వజుడు చనిపోయాడు, హంసధ్వజుడు చనిపోయాడు. ప్రస్తుతం హంస హంసధ్వజుడి కొడుకులు ధర్మధ్వజుడు కుశధ్వజుడు పరిపాలన చేస్తున్నారు. వారు లక్ష్మీదేవిని గనక ప్రార్థించితే, గుర్తుంచుకోండి, విష్ణువు ఎవరిని ప్రార్థించమన్నాడు? తన్ని ప్రార్థించమల్లా.
దేవతల్ని, దేవతల యొక్క కథలు చదువుకుంటే ఎవరికి ఎక్కువ ప్రాధాన్యం ఉందో మనకు అర్థమవుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో వారికి సంతానం కలిగినప్పుడు వాళ్ళకి రాజ్యం వస్తుంది అన్నాడు. సరే, కుశధ్వజుడికి వేదవతి జన్మించింది. ధర్మధ్వజుడికి భార్య మాధవి, ఆవిడికి లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల ఒక అమ్మాయి కార్తీక పూర్ణిమ నాడు జన్మించింది. ఆ అమ్మాయి ఎంత అందంగా ఉందంటే ఆ అందం ఎవరితో పోల్చటానికి వీల్లేదు, అంత అందగత్తె. అందుకని తుల లేదు గనక తులసి అన్నారు. ఆమె కొద్ది పెద్దదవంగానే తనకి కృష్ణుడు భర్త కావాలి అని కోరుకుంది అని తపస్సు చేయడానికి వెళ్ళింది. పది లక్షల దివ్య సంవత్సరాలు ఆవిడ తపస్సు చేసింది. అంటే దివ్య సంవత్సరాలంటే మనకి ఒక రోజు అయితే, మనకి ఒక సంవత్సరం అయితే దేవతలకు ఒక రోజు, అటువంటి మూడు వందల అరవై ఐదు రోజులు వాళ్ళకు ఒక సంవత్సరం, అటువంటి దివ్య సంవత్సరాలు పది లక్షలు చేసింది. అందులో ఇరవై వేల సంవత్సరాలు నీళ్లల్లో నిలబడి చేసింది. తర్వాత వేసవి కాలంలో నాలుగు పక్కల అగ్ని పెట్టుకుని సూర్యుణ్ణి చూస్తూ చేసింది. శీతాకాలంలో ఆరు బయట నిలబడి చేసింది. ఈ పంచాగ్ని మధ్యం అంటారు దాన్ని. ఈ తపస్సు చేసిన తర్వాత మళ్ళీ పదివేల సంవత్సరాలు ఆహారం తీసుకోకుండా చేసింది. ఇలా మొత్తం అంతా ఆవిడ చేసిన తపస్సు అంతా పది లక్షల దివ్య సంవత్సరాలు. అప్పుడు బ్రహ్మగారు ఆయనకి ఆవిడికి దర్శనమిచ్చి, నీకు ఇప్పుడు కాదమ్మా, ఏం కావాలంటే నాకు విష్ణు భర్త కావాలని కోరుకుంది, కృష్ణుడు కావాలంది, గోలోక కృష్ణుడు కావాలంది. అందుకని ఇప్పుడు కాదు, నువ్వు కొంతకాలం అయిన తర్వాత ముందర విష్ణువుని, ఆ తర్వాత ముందర శంఖచూడు నుండి వివాహం చేసుకో, ఆ తర్వాత కృష్ణుడు విష్ణువుని చేసుకో, అటుపైన నువ్వు గోలోకానికి వెడతావు. నువ్వు ఇక్కడికి రావడానికి కారణం రాధాదేవి కోపం గనక రాధాదేవి వల్ల నీకు భయం లేకుండా నేను ఒక మంత్రం ఇస్తాను, ముందు మేము చెప్పిన పని చేయమంటాడు. ఎందుకంటే ఈ శంఖచూడు గోలోక కృష్ణుడి యొక్క చెలు చెలికాడు తులసి అంటే ఇష్టపడ్డాడు, అందుకని భూలోకంలో వాళ్ళ కోరిక తీరేటట్టు పంపించారు. శంఖచూడు చాలా గొప్పగానే ఉన్నాడు, కానీ రాక్షసుడు కదా, దేవతలకి హాని చేశాడు. దేవతలందరూ కోరుకుంటే అతడు విష్ణువుని మెప్పించి కృష్ణ కవచం అనేది కంఠంలో ధరించాడు. అది ఉన్నంతకాలం, తులసి పాతివృత్యం ఉన్నంతకాలం అతన్ని ఎవరూ ఏం చేయలేరంటే అప్పుడు కృష్ణుడు చెప్తాడు, తన భక్తుణ్ణి తనేం చేయలేడు గనక నేను ఆ కృష్ణ కవచం బ్రాహ్మణ వేషంలో వెళ్ళి అడిగి తీసుకుంటాను, సగం బలం పోతుంది, ఆ తర్వాత తులసి పాతివ్రత్యం చెడగొడతాను అన్నాడు. ఈ కృష్ణ కవచం కంఠాన ధరించి వెళ్ళేటప్పటికీ వచ్చినవాడు తన భర్త అనుకుంది తులసి.
దాంతో ఆవిడ పాతివ్రత్యం చెడిపోయింది. ఈ రెండూ లేకపోవడంతో విష్ణువు ఇచ్చినటువంటి ఆయుధంతో శివుడు అతన్ని సంహరించాడు. ఇప్పుడు ఈవిడ ఇక్కడ తులసి కోరిక ఆయనకి తీరింది. తులసి కూడా ముందర విష్ణువుని, ఆ తర్వాత గోలోక కృష్ణుడి దగ్గరికి చేరుకోవడం జరిగింది. తన పాతివ్రత్యం భంగం చేశాడు గనక తులసిని తులసి విష్ణువుని శపించింది రాయి అయిపోమ్మని. ఆ రాయే తులసి కోటలో ఉంటుంది. ఈయన్ని కార్తీక మాసంలో ఉండేటటువంటి విష్ణువుకి దామోదరుడు అని పేరు, కార్తీక దామోదరుడు. కనుక ఆ వారికి వివాహం చేయడం అనేది ఎట్లా జరుగుతుంది అంటే, చాతుర్మాస్యంలో ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు నిద్రకు ఉపక్రమించినటువంటి మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేలుకుంటాడు గనక నాలుగు నెలలు అయిపోయింది చాతుర్మాస్యం. ఆయన లేచేటప్పటికీ దీపాలు పెట్టి అందరూ ఎదురు చూస్తూ ఉంటారు పాలసముద్రంలో. అందుకని మనం కూడా దీనికి క్షీరాబ్ది ద్వాదశి అని పేరు. మనం కూడా దీపాలు పెట్టి ఎదురు చూస్తూ ఉంటాం. ఈ సమయంలో తులసికి ప్రాధాన్యం ఏమిటంటే విష్ణువు లేవంగానే బృందావనానికే వస్తాడు. అప్పుడే నిద్రలేచి తాజాగా వచ్చాడు గనక ఆయనకి నమస్కారం చేసుకుంటే మనకి వెంటనే కోరికలు తీరుస్తాడు. గుర్తుంచుకోండి, మన ధర్మం మనం పాటిస్తే దేవతల్ని దేవుణ్ణి కూడా శపించవచ్చు, స్త్రీలు కూడా తపస్సు చేయొచ్చు. ఈ రెండు విషయాలు మనం గుర్తుంచుకుని తులసికి పూజ చేద్దాం. ఆవిడ్ని ప్రార్థించుకుంటే ఇంకా మొట్టమొదట ఆవిడ్ని ప్రార్థించింది విష్ణుమూర్తే. ఏమని ప్రార్థించాడో చెప్పుకుని పూర్తి చేసుకుందాం. బృందాం బృందా బృందావనీం విశ్వపావనీం విశ్వపూజితాం పుష్పసారాం నందినీం చ తులసీం కృష్ణజీవనీం ఏతన్నామాష్టకం చైత స్తోత్రనామార్థ సంయుతం యః పఠేత్తాం చ సంపూజ్య సో అశ్వమేధ ఫలం లభేత్. ఈ విష్ణుమూర్తి నెలంతా దీంట్లో ఉంటాడు ఉసిరిలో. కనుక ఉసిరి చెట్టుకి తులసికి కళ్యాణం చేయడం అన్నది ఈ నెలలో జరిగేటటువంటిది. అటువంటి కళ్యాణాన్ని సామూహికంగా ఇక్కడ చేసుకుని మనం చక్కగా ధన్యులమవుదాం. స్వస్తి.
మన ధర్మాన్ని మనం పాటించాలని సూచిస్తూ.